గీ ఆదివారం పూట మా ఇంట్లో అయితే ఒక చిన్న స్పెషల్ గుందుల్లా. ఇక గదే దమ్ ఇడ్లీ. ఏ దమ్ బిర్యానీ కాదు కాదు, నేను కరెక్టే చెప్పిన దమ్ ఇడ్లీ. ఇక అదైతే మాత్రం ఇక నలుగురం అయితే షేర్ చేసుకుంటున్నాం. ఇక ఏదో చిత్రగా చేస్తున్న వంట కదా అని మా ఆయనేమో పాపం స్టాండ్కి పెట్టకుండా ఇక మమ్మల్ని రికార్డ్ చేసుకుంటూ నిమగ్నమై ఉన్నాడు. ఇక నేనేమో నలుగురికి మంచిగా పాలు పంచిన తర్వాత ఇక మనిషికి ఒక చెంచా చేసుకున్నాము. ఇక దమ్ ఇడ్లీని మంచిగా చేసి చెప్పుకొని హాయిగా ఎంజాయ్గా తినడైతే మొదలు పెట్టేసినాం. అంతే, ఉన్నది ఏదైనా నలుగురు కలిసి పంచుకొని ఆనందంగా తినుడే కదా కుటుంబం యొక్క బాధ్యత. అంతేగాని ముక్కొకలకు పెట్టి ముక్కో దిక్కు పెట్టి మూతో దిక్కు పెట్టి తిట్టుకుంటూ తింటే ఏమొస్తుందిలా? అది బిర్యానీ తిన్నా కూడా ఏం రాదు. ఇక గిట్లనైతే నేనైతే స్పెషల్గానైతే దమ్ ఇడ్లీ చేసిన. మీరు ఎక్కడైనా పేరింటనైతే కామెంట్ చేయాలి. నేనైతే ఇన్నా పెద్ద పెద్ద హోటళ్ళల్లో గిట్లనే పోతారు, ఆర్డర్ ఇస్తారు దమ్ ఇడ్లీ అని. ఇక వాళ్ళు వేడి వేడిగా పట్టుకొచ్చుడుతోనే పొగలు పొగలు వస్తూ ఉంటాయి. ఇక వేడి వేడిగా దవ్వ దవ్వ తింటారు. రియల్ గుల్లా నేను ఇది తినడం సెకండ్ టైమే కానీ ఆ ఫస్ట్ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా గుర్తుంది. యాజ్ ఈజ్గా నాకైతే చేయడం అయితే సూపర్గా వచ్చింది. మీకు కూడా తినాలనిపిస్తుందా దమ్ ఇడ్లీ అని ఉంటేనే? మరి లేట్ అని చేస్తుండ్రు, పేజీ కురుకులు వీడియో ఉంది.